దొంగతనం లోకం చేస్తుందా?
లోకం చేస్తుంది నేను చేసే తప్పేమన్నా?
అంటే నువ్వు దొంగతనం చేసినావు ఇప్పుడు? అంటే నా ముఖం చూపి ఒకసారి నా ముఖం చూపిరా.
మంచిగా తీసుకోనా
ఈ ముఖానికి ఇటు చూపి మళ్ళా ఇదో ఈ సైకిల్కి ఏమన్నా ఇటు నా నా నుంచి ఏమన్నా సంబంధం ఉందా? ఏడికే ఏడికేం దెంగిపోయి వచ్చిందో తెలియదు కానీ ఎవరిది పోరుందో తెలియదు కానీ దెంగిపోయి వచ్చి రోడ్ల మీద పదకొండు వందలు పన్నెండు వందలు అనుకుంటా తిరుగుతున్నాడు.
నీకేమైనా కంప్లైంట్ అయితే చూసుకో అలా నీకు ఎవడైనా కంప్లైంట్ ఇస్తే మాత్రం
మొన్న అదే అదే లైన్లో ఒక ఆమె ఏమంటారు ఆ ఒకటి ఏదో షాప్ల పైన ఏదో ఏమన్నా ఏంద్రా మండపం కదా మండపం గిట్ట దిగిపోయిందంట వీడే దిగిపోయిందంట ఇప్పుడు ఆమె వస్తుంది
మందిరం మందిరం మందిరం.
మండపం ఏం మండపం అన్నా
ఆ వస్తుంది ఆ, ఆమె వస్తుంది ఆ ఒక ఆమె ఆ, అంటే ఆమె గుర్తుపడతా భయ్.
ఆ మండపం
ఆ, ఆ, మండపం కాదు పైసలు తీసుకొస్తాడు కానీ సైకిల్కి సో వేరే వాళ్ళు ఏమైనా పోయిందంట. సో ఇది అమ్ముతా అంటుండు ఈ ముఖానికి ఈ సైకిల్కి ఏమైనా సంబంధం ఉందా?
చూస్తే గుర్తుపడతారనా
ఆ, నా కష్టపడి కొనుక్కున్నా అంటుండు. వీడు చూస్తేనేమో గుద్ద తాగున్నాడు
మనకు ఆ మండపం గిండపంతో పని చేయదు. ఆమె చూస్తే గుర్తుపడుతుందేమో మనం అట్లా చేయము కూడా
ఆ? చూస్తే గుర్తు పడతా అవును జరా ఆగు, నన్ను గుర్తుపడతా నీ పేరేం పేరు చెప్పు
మనం అట్లా చేయము కూడా నా పేరు మాధవ్ మాధవ్.
ఆ? మాదేవా? ఏడుంటావు?
నేను నారాయణగూడలో ఉంటాను నేను అన్నీ ఉంటాను ఎక్కువ.
ఈ సైకిల్ ఎక్కడిది? మరి ఆడుంటే ఈడికెందుకు వచ్చినావు?
ఏదో ఇట్లా తిరుక్కుంటూ వచ్చిన.
తిరిగి వచ్చినా లేకపోతే సైకిల్ దింగిపోయి వచ్చినావా?
తిరుక్కుంటూ వచ్చిన అన్న చెప్తా చెప్తున్నా కదన్నా.
నిజం చెప్పాలి, లేకపోతే పోలీస్ స్టేషన్ వడ్డీచేసి పడతాం దీన్నే. ఆ?
చెప్తున్నా కదన్నా తిరుక్కుంటూ వచ్చిన
నీకు చొప్పు కాదురా పోయి, నీ కాళ్ళకి చెప్పులే లేవు.
అన్నీ పోయినాయన్నా ఇంకేం చేద్దాం తాగి అవునా అన్నీ తీసుకుపోయినారు.
ఆ? గుద్దవాడు కదా ఆగి ఉన్నావు ఆ గుద్ద చెప్పులే లేవు. నీ పైన నీ పైన నీకు సైకిల్ ఇంత మంచి సైకిల్ కాదు, ఇంత మంచి సైకిల్ నీకు ఎక్కడిది?
అన్నీ తీసుకుపోయినారన్నా తాగి అనుకుంటే అన్నీ తీసుకుపోయినారు.
ఇంత మంచి సైకిల్ నీకు ఎక్కడిది అంటున్నా. నిజం చెప్పాలి, లేకపోతే పోలీస్ స్టేషన్ అప్పచెప్పి దెంగేస్తా నేను.
ఇగో చెప్తున్నా
నిజం చెప్పు, సైకిల్ నీదా లేకపోతే ఎవరిదైనా పోరల్దా?
ఇక ఎన్నిసార్లు చెప్పాలన్నా, నువ్వు తీసుకుంటున్నావా
ఉం? కథలు దెంగుతున్నా నెత్తి వాళ్ళు దెంగుతా దీంతో అర్థమైందా ఏం నాటకాలు దెంగుతున్నా ఏం రా తీసుకుంటా అంటే సుడిగా ఎడికని దెంగిపోయి వచ్చినా నువ్వు సైకిల్ నాది ఆ?
నువ్వు తీసుకో నాకు ఇయ్యనా చాలు
ఏం చాలు ఏం నాటకాలు దెంగుతున్నా మొన్న గిట మండపం దెంగిపోయినావంట ఆ?
నువ్వు సైకిల్ తీసుకో నాకు డబ్బులు ఇయ్యి. ఎవరి మండపం తీసుకురా చూపి.
వస్తుంది ఆగు జర ఆగురా బే, ఆగు, వస్తుంది ఆగు.
ఆ, సరేనని ఎవరి మండపమో చూపి
నీకు ఇంత మంచి సైకిల్ ఎవ్వని పాపం పోరాడు ఎంత ఎంత ఏమంటారా ఏం లోకం రా బై?
అన్నా లోకం చేస్తుందన్నా నేను చేస్తే తప్పేమన్నా?
ఏం తా ఏం దొంగత అంతే కదరా చేసినానే ఒప్పుకుంటుండగా
ఒప్పుకుంటున్నాడు మళ్ళా అవనా చెప్తున్నా, నువ్వు మళ్ళా అదే అదే అంటే ఇంకా మరి ఏం చెప్పాలన్నా?
కాదురా బై, పోరాలు సైకిల్ ఏం తీసుకోవచ్చున్నావు కష్టం చేసుకొని బతకాలే, నువ్వు బాగానే ఉన్నావు కదా.
లోకం చేస్తుందనా చేసుకుంటానా, కష్టం కూడా చేసుకుంటానా అన్నీ చేసుకుంటానా
మరి దెంగిపోవద్దు కదా ఇప్పుడు ఎవరినా పోరని వాడు ఎంత ఆశతో కొనుక్కుంటాడు సైకిల్, వాడిని పట్టుకొని నువ్వు దెంగిపోయి వస్తే వాడు ఇప్పుడు వాడు అయ్యా వాడు ఎంత
నేను ప- నేను తాగి అనుకుంటే నావే తెగిపోయావు ఇంకా నేను ఎవరు చెప్పాలా
అంటే నువ్వు దెంగిపోయని చెప్పి నువ్వు మంది దెంగిపోతావా?
చేయాలన్నా తప్పదు.
ఆ? ఒరేయ్ అమ్మ రే వీని లాజిక్లు కరెక్ట్ ఉన్నాయి రా భయ్.
మళ్ళా
ఆ చెయ్యాలంటే తప్పదంట. అట్లా ఎట్లా తా- ఎట్లా అన్నా జరా సొంచాయించాలి అందరు కష్టపడి అందరు కష్టపడి పన్నెండు వందలు కాదు, ఏం తక్కువే చెప్పు.
ఈయన దగ్గర తెచ్చిపోతే పన్నెండు వందలు ఐదు వందలకి ఇస్తావా?
అయ్యో పైసలు లేవు మా రెండు వందలకి ఇస్తాం.
ఆ?
నీది కాదు కదా దింగిపోయిందే కదా నువ్వు మొడ్డ నువ్వు కష్టపడి ఏదో పీక్ పీక్ సంపాదించమని మాట్లాడుతున్నావు రా భయ్ నువ్వు దెంగిపోయిందే కదా దెంగిపోయిన దానికి పన్నెండు వందలు ఎందుకు నీకు?
ఏ- ఆ, ఇప్పుడు ఏమంటున్నారు దానికి ఏమి ఇస్తారు?
రెండు వందలు ఇస్తా.
రెండు వందలు దేనికి అందనా?
ఎందుకు దెంగే అది ఇటు చెప్పు ఎవ్వని చెప్పు కూడా చెప్పుకోపో.
అట్లానా?
ఉమ్. రెండు వందలు ఇస్తా అంటేనే తీసుకో.
పిఎస్ పోదాం పిఎస్ పోదాం అన్న.
రెండు వందలు కాదు ఆ, మరి ఎంత అడుగుతావు చెప్పు మరా కాదు ఎంత అడుగుతావు చెప్పు మరా ఎంత మరి ఎంత ఇవ్వాలి చెప్పు.
లేదు నేను నీ పిఎస్ పోదాం నడు పోదాం వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు.
ఆమె వెయ్యి రూపాయలకు తీసుకోవాలి మనం
అవునా పిఎస్ పోదామన్నా నా గుద్దలు అంత దమ్ముంది.
ఉమ్.
పోదాం పిఎస్కి
ఆ.
ఫోన్ చేసి హండ్రెడ్కి ఫోన్ చేయరా
చేసుకో పోలీసులకు పిలిపించుకో
ఆ.
నేను లెక్క తప్పని మాట అంటే మాట మళ్ళా నాకు తిక్కలేస్తే తిక్క నీకు మంచిగా అడిగినావు మంచిగా చెప్తున్నానా?
అట్లా కాదు. నువ్వు ఆ, లేకపోతే ఏం చేస్తావురా?
నువ్వు పోలీస్ పోలీసులు గిలీసులు అంటే పోదాం స్టేషన్. ఆ, చూపియమని ఎవరు మండపం తీసుకున్నాను ఎవరు మండపం తీసుకున్నావు
అగో అగో ఆమె వస్తుంది చూడు ఇక ఏమనే చూడు. ఆడదే ఆడదే అంట తీసుకుంది నువ్వు. ఆమెదే కదా తీసుకుంది. ఈడే అమ్మ ఈడేనా?
నిన్న దేవుని చేసుకోపోయింది నువ్వేనా
పైన కొట్టేసిండు ఈడే కొట్టేసిండు ఫోన్లు
ఈడేనా ఈడ నువ్వేనా కొట్టేసింది?
ఇది ఫోటో ఉందా ఇది
ఉన్నాయి ఆ ఉంది
ఆ?
ఎవరన్నా ఉండొచ్చు
కదా నడు
ఫోటో వీడే అంటే అన్న నడు తీసుకుపోదాము
అది వేరే వాళ్ళు తీసుకుని
సైకిల్ ఏది వీనికి
ఆ దొరికింది
ఇగో ఏముందో
ఉండొచ్చు
తీసుకున్నాను నడు పోలీస్ స్టేషన్ నడు దొరికింది నడు
సైకిల్ ఏముందో సైకిల్ పట్టుకొచ్చి పన్నెండు వందలు అంటుండు ఈడు.
అవు.
ఏయ్ ఏడు సాలేడు లంజోడుకా ఈడు ఏడు నీ అమ్మ ఏడు దెంగిపోయి అని దొంగ పువ్వు లెక్కలు చేస్తుండు సాలేను
ఆ. తీసుకున్నావు నేను మండపం తీసుకోలేదు సైకిల్ కావాలి
ఏముందా నా పోరని పట్టుకొచ్చి అమ్ముతున్నాడు రోడ్డు మీద.
నా కావాలంటే
రారా రే రారా పోయి చూద్దాం. పాపం ఏముందా సైకిల్ తీసుకొని వచ్చిండు.
నేను చూడదాన్ని వాడే నిన్న తీసుకుపోయాడు అన్నిట్లో ఫోటో నిన్న రాత్రి కొట్టేసిండు అన్న మన పని చేసి
బాడేనమ్మా తీసుకుపోయింది? నిన్న తీసుకుపోయిండా? మరి ఎట్లా గుర్తుపట్టరు మీరు? పారిపోయిండా ఆడు?
లేదు ఆ పారిపోయిండు వెనకాల నుంచి కొట్టేసిండు.
ఆ,
టెంపుల్ కొట్టేసి ఉరికిండు అన్న రెండు వేల మాలు ఆ, కాదన్న టెంపుల్ కొట్టేసిండు అన్న నిన్న.
పెద్ద పెద్దదా?
పిన్ని
వాడే కొట్టేసిండు దొంగ వాడు
నేను పట్టుకున్న పిన్ని వదిలే
ఏ బండి తీసుకొని రారా తమ్ముడు నువ్వు సైకిల్ తీసుకొని రా
తీసుకున్నారా సైకిల్ తీసుకున్నారు.
తీసుకోలేదు
ఏడామినా రే మండపం ఏడామినావు
అమ్మలేదానా
నాటకాలు దెంగకు గుద్దా వాళ్ళు దెంగతా ఏడామినా నువ్వు సైకిల్ ఎడికి తెచ్చినావురా సరే నువ్వు ఆ?
నేను అమ్మలేదు
ఎంత ఉంటుందా మండపం
మండపం ఏడమ్మినా పంద్ర సో దాకా పంద్ర సో దో హజార్ ఉంటుంది అది అదే దేవునికి
పోలీస్ స్టేషన్ నడవంటాడు వీడు
ఆయన మొడ్డేం పోయాడు ఆడు
ఆ?
ఆడు ఆయన మొడ్డేం పోయాడు ఆడు అరే కొట్టుడు కాదురా నువ్వు తీసుకోవటం కదా అది ఏడబెట్టి నువ్వు అని అడుగుతున్నా
ఆ?
నేను అమ్మలేదు సార్ నేను తీసుకోలేదు సార్ నేను ఎవరికి ఎందుకు ఇస్తా సార్
ఇదేం చెప్పు
దేవుని పీట తీసుకో ఐదు వందలు కమ్మినంట కొట్ట ఫోన్ పని
అది దేవుంది దేవుంది ఎవడు తీసుకుంటాడు సార్
అన్న తాడు తీసుకురా అన్న తాడు తీసుకురా అన్న.
కొట్ట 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 ఫోన్ పని చేయి ఫోన్ పని చేయి
దేవుణ్ణి తీసుకొని ఏం చేస్తామన్నా?
ఏయ్, ఏం లేదు ఏం లేదు లేదు.
వీడియో తీయకు.